హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి మిల్క్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా స్వీట్గా, ఎమ్మీగా, ఎవరైనా సరే సింపుల్గా చేసుకునేంత ఈజీగా చేయబోతున్నాను, అలాగే చూపించబోతున్నాను. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక హాఫ్ లీటర్ మిల్క్ని తీసుకోవాలి. మన క్వాంటిటీకి తగ్గట్టుగా మిల్క్ తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ తీసుకుంటున్నాను. వన్ లీటర్ అయినా తీసుకుని చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోవాలండి. నేను హాఫ్ లీటర్ మిల్క్కి ఫోర్ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ షుగర్ ప్లేస్లో మనం బెల్లమైనా యూజ్ చేయొచ్చండి. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ఫోర్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఫోర్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఎలాంటి ఉండలు లేకుండా ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లవరు, షుగరు అంతా బాగా మెల్ట్ అయిపోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగా మిక్స్ చేసుకుంటూ స్టవ్ దగ్గరే ఉండాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా మిల్క్ కేక్ చాలా చాలా స్వీట్గా ఎమ్మీగా అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకునే టైంలోనే ఇది చిక్కబడుతూ ఉంటుందండి. చూడండి, కొంచెం థిక్గా అయితే కనిపిస్తుంది కదా, వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా థిక్గా అయితే రావాలి కొంచెం. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. వేసుకుని మరొకసారి ఇలాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నోట్లో వేస్తే అలా జారిపోతుంది, అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారాలండి. వేడిగా ఉంటుంది కదా, ఇది పూర్తిగా చల్లారాక ఒక బౌల్లోకి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా అది మొత్తం కూడా మిల్క్ స్వీట్ ఏదైతే ఉందో అది అంతా వేసుకొని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుని తీసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, మిల్క్ కేక్ ఎమ్మీ ఎమ్మీగా ఎంత బాగా అయితే వచ్చిందో, చాలా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. చెప్తున్నాను కదా, మాటల్లో కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేసేయండి. అలా తింటుంటే నోట్లో ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అన్నమాట. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుందో, చూస్తున్నారు కదా మీరే. ఫ్రిడ్జ్లో మనం వన్ అవర్ అయినా పెట్టుకోవచ్చు. సో మనం త్వరగా తినేసేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.